సిక్కోలు వైసీపీ వ్యవహారం కాస్త తేడాగా ఉందా? ప్రతిపక్షంలోకి వచ్చాక తీరు పూర్తిగా మారిపోయిందా? సీనియర్ లీడర్స్ మీద క్యాడర్ ఎందుకు గుర్రుగా ఉంది? ఇలాగే ఉంటే దుకాణం కట్టేసుకోవాల్సి వస్తుందన్న ఘాటు పదాల్ని ఎందుకు వాడుతున్నారు? ఎక్కడ తేడా కొడుతోంది? ఎందుకు కార్యకర్తలు కోపంగా ఉన్నారు?
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా వైసీపీలో హేమా హేమీల్లాంటి నాయకులున్నారు. అధికారం ప్రతిపక్షం అన్నదాంతో సంబంధం లేకుండా వ్యక్తిగత చరిష్మాతో రాజకీయాలు నడపగల సామర్థ్యమున్న వాళ్లే. కానీ ఇప్పుడు అలాంటి నేతలంతా ఏమైపోయారు, ఎక్కడున్నారంటూ పార్టీ క్యాడర్ భూతద్దం పట్టుకుని వెతుకుతోందట. ప్రతిపక్షంలో ఉండి అంతా కలిసి పనిచేయాల్సిన టైంలో సీనియర్ నాయకులు ఎందుకు వెనక్కు తగ్గుతున్నారు అన్నది వాళ్ల ప్రశ్న. పరిణితితో ఆలోచించాల్సిన నేతలే గిరిగీసుకుని కూర్చుంటున్నారని, దానివల్ల జిల్లాలో పార్టీకి దిశానిర్దేశం లేకుండా పోతోందన్న ఆందోళన ద్వితీయ శ్రేణిలో సైతం వ్యక్తమవుతోంది. వాళ్లంతా ఒక్కతాటి మీదకి రాకుండా ఏవేవో అడ్డొస్తున్నాయన్న గుసగుసలు సైతం ఫ్యాన్ కార్యకర్తల్లో ఉన్నాయి. కీలక నాయకుల మధ్య సమన్వయం లేక పార్టీ డ్యామేజ్ అవుతోందంటున్నారు. పెద్దోళ్లెవరూ పట్టించుకోకపోవడం వల్ల పలు నియోజకవర్గాల్లో గిల్లి కజ్జాలు చినికి చినికి గాలివాన్లా మారుతున్నట్టు చెప్పుకుంటున్నారు. కూటమి ప్రభుత్వ వైఫల్యాలపై ఐకమత్యంతో పోరాడాల్సిన మా నాయకులు ఎవరికి వారు మాకెందుకన్నట్టు ఉంటున్నారని, చివరికి పార్టీలో జరుగుతున్న అంతర్గత వివాదాల మీద కూడా దృష్టి పెట్టడం లేదంటూ అసహనం వ్యక్తం చేస్తోంది క్యాడర్. జిల్లాలో పార్టీకి మునుపటి స్థాయి రావాలంటే కలిసికట్టుగా ముందుకు వెళ్లాలని, అంతకంటే ముందు సీనియర్స్ జోక్యం చేసుకుని పలు నియోజకవర్గాల్లో కొనసాగుతున్న విభేదాలను ఆదిలోనే అడ్డుకోవాలని అంటున్నారు కార్యకర్తలు. ముఖ్యంగా ధర్మాన సోదరులు, తమ్మినేని లాంటి వాళ్లు చోద్యం చూస్తున్నారు అన్నది ద్వితీయ శ్రేణి అభిప్రాయం. కొన్ని చోట్లయితే అసలు ద్వితీయ శ్రేణి నేతలే గ్రూపులకు కారణమవుతున్నట్టు కూడా చెప్పుకుంటున్నారు. అలాంటి వాళ్లను కట్టడి చేయాలంటే సీనియర్స్ జోక్యం తప్పనిసరన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది పార్టీ వర్గాల్లో. సమస్యల్ని పరిష్కరించాల్సిన బడా నేతలే ఒక్కో వర్గానికి కొమ్ము కాస్తుండడం తీవ్రతను పెంచుతోందని చెప్పుకుంటున్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జీలకు సహాయ నిరాకరణ చేస్తున్న నేతలపై కఠినంగా వ్యవహరించడంతో పాటు కింది స్థాయిలో దిశానిర్దేశం చేయడంలో సీనియర్స్ విఫలమవుతున్నారు అన్నది జిల్లా పార్టీలో ఉన్న విస్తృత అభిప్రాయం. ఇచ్చాపురం, టెక్కలి, రాజాం, ఆముదాలవలస నియోజకవర్గాల్లో విభేదాలు తీవ్ర స్థాయిలో ఉన్నాయట. ఇచ్చాపురంలో తాజాగా ఇన్ఛార్జ్ మార్చాక విభేదాలు తారాస్థాయికి చేరినట్టు తెలుస్తోంది. ఇక్కడ పార్టీ మూడు గ్రూపులుగా చీలిపోయింది. టెక్కలిలో కూడా కేడర్ మొత్తం తిలక్ వెంట నడిచే పరిస్థితి లేదంటున్నారు. ఆముదాల వలస, రాజాంలో కూడా ఈ కోల్డ్ వార్ కొనసాగుతోందట. అంతా కలిసికట్టుగా ఉంటామంటూ ఇన్ఛార్జ్ సమక్షంలో తలూపే నాయకులు తీరా నియోజకవర్గాలకు వచ్చేసరికి ఎవరి దారి వారిదే అన్నట్టు ఉంటున్నారట. పరిస్థితి ఇలాగే కొనసాగితే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బోర్లా పడ్డం ఖాయమన్నది వైసీపీ క్యాడర్ ఫీలింగ్. ఈగోల్ను పక్కన పెట్టి చిన్న చిన్న మనస్పర్ధలను తొలగించుకుని పెద్ద నాయకులంతా ఏకతాటిపైకొస్తేనే జిల్లాలో పార్టీకి పునర్వైభవం సాధ్యమన్నది ఫ్యాన్ కార్యకర్తల మాట.